పల్లె నా చిన్న పల్లె, నిన్ను తలుసుకుంటే మనసు ఉరకలెత్తుంటుంది. పల్లె నా చిన్న పల్లె, నిన్ను యాది చేస్తే గుండె గుబులయ్యిపోతుంది. పల్లె నా చిన్న పల్లె. పొద్దు పొద్దున లేచి పొలాలకు ఎల్తు సద్ది కూడు గట్టి సంకకు దాకిచ్చి ఎల్లటెడ్లను బట్టి ఎరువు బండిని గట్టి ముకుతాడు పగ్గాలు మురిసి చేత బట్టి వారు గట్టెను బట్టి హై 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 అంటూ అందరికన్నా ముందు నేనే పోతానంటూ కూని రాగాలతో పాటలే పాడుతూ ఇసుక వాగుల ఎడ్ల బండిని దాటిచ్చి రేట పొదల నీటి గుంటలే దాటుతూ అడవి మధ్య గుండ పొలాలకు ఎల్లి దొయ్య దొయ్యకు తట్టెడెరువు జిమ్ము కోని కొండెంగల మూల కొండ మామిడి పండ్లు వాగు ఒడ్డు అల్ల నేరేడు పండ్లు ఏరుకొని ఆరగించుకుంటూ తిరుగు పయనమై తిన్నగా నేనొత్తి పల్లె నా చిన్న పల్లె, నిన్ను తలుసుకుంటే మనసు ఉరకలెత్తుంటుంది. పల్లె నా చిన్న పల్లె, నిన్ను యాది చేస్తే గుండె గుబులయ్యిపోతుంది. పల్లె నా చిన్న పల్లె. ఇది మిత్రులారా, ఇది చిన్నప్పటి అందరి వ్యవసాయ కుటుంబాలలో అందరు అనుభవించినదే. అయ్యే ఎడ్ల బండి కట్టడం, పొద్దుగాలనే లేవటం, ఇంత సర్ది కూడా ఉంటే కట్టుకొని పోవటం, ఎరువు బండి కట్టుకొని పొలాలకు వెళ్ళి దొయ్య దొయ్యకింత చిమ్మి తర్వాత కాయలు పండ్లు ఉంటే ఆ తోగుళ్ళకు పోయి నీళ్లు తాగి ఇట్లా రావటం ఇది సహజంగా అంతటా జరుగుద్ది. అయితే ఆ చిన్నప్పటి జ్ఞాపకాలనే పాటగా మలిచి చిన్న పాట రాసుకున్నా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక చిన్న ముక్క, ఫస్ట్ పార్ట్ ఇది. Second, third, fourth, five, fifth ఇట్లా చాలా ఉన్నాయి దీంట్లో, అవి తర్వాత పెడతా. ఓకే.